ఈ ప్రోగ్రాంలో వచ్చిన మన గణేష్ పాండా ఆర్గనైజేషన్ నుంచి అందరూ, తర్వాత ఈ ముస్లిం పెద్దలు అందరూ, మరియు ఈ ప్రోగ్రాంలో వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మన లాస్ట్ టైం కూడా ఇక్కడ నాగర్ కర్నూలు డిస్టిక్లో మన పీస్ మీటింగ్ ఏర్పాటు చేసిన, ఈ సంవత్సరం కూడా కొంచెం డిలే అయింది, బట్ తర్వాత కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటి వరకు మన నాగర్ కర్నూలు డిస్టిక్ ఫార్మ్ అయిన తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి అంతకుముందు కూడా ఇక్కడ హిందూ ఫెస్టివల్ కానీ, ముస్లిం ఫెస్టివల్ కానీ, క్రిస్టియన్ ఫెస్టివల్ కానీ అందరుగా ఇక్కడ పీస్ఫుల్గా జరుగుతుంది. ఎలాంటి నేను హిస్టరీ చూసిన, నేను లాస్ట్ ఇయర్ కూడా ఉంటా ఉన్నాను. సో పాత రికార్డ్ చూసిన ఇప్పటి వరకు ఎలాంటి చిన్న ఇష్యూ కూడా ఇక్కడ జరగలేదు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే అందరు కమ్యూనిటీ ఇక్కడ పీస్ఫుల్గా ఉన్నారు. తర్వాత మన ఏదైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా చిన్న ఇష్యూ అయిన తర్వాత కూడా వాళ్ళ కమ్యూనిటీ సంబంధించి పెద్ద మనిషికి పిలిచి ఇమీడియట్గా మాట్లాడి ఇష్యూ రిజాల్వ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే మన ఆలోచన చేస్తారు, ఈ ఫెస్టివల్ ఉంది, కొంచెం జోష్లో ఉన్నారు, యూత్ పిల్లలు ఉన్నారు, ఇది చేస్తా అది చేస్తా. బట్ ఈ అన్నెసరీ తప్పు చేసి లేదా ఏదైనా న్యూసెన్స్ చేసి ఎవరికి బెనిఫిట్ రాదు. మన ఈ ఫెస్టివల్ అంటే భక్తిమయ వాతావరణంలో జరగాలి. మన గణేష్ దేవుడు ఎట్లా అది మన టెన్ డేస్ ఎలెవెన్ డేస్ ఇది ఫెస్టివల్ ఉంది అన్ని చోట్ల. అది మహారాష్ట్ర మన డిఎస్పీ గారు ఇంతకుముందు చెప్పారు, వారు మహారాష్ట్ర నుంచి అది లోకమాన్య తిలక్ అప్పుడే స్టార్ట్ చేశారు. ఎందుకు స్టార్ట్ చేశారు? అప్పుడే బ్రిటిష్ అగేన్స్ట్ మన హిందూ కమ్యూనిటీ యూనిటీ కావాలి, పబ్లిక్ యూనిటీ కావాలి.